హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు కూడా రకరకాల వెరైటీలు చేస్తూ చూపిస్తాను కదండి. ఈరోజు ఇదిగోండి ఇలాగా మనం గోధుమ పిండితో పుల్కాలు చేస్తాము. అలాగే ఒక్క గోధుమ పిండితో దానిలోకి మైదా పిండి వేసి చేస్తామండి. కానీ మైదా పిండి అస్సలు వాడకూడదండి. అందుకని చెప్పి నేను ఇలాగ గోధుమ పిండి దాంట్లోకి రాగి పిండి వేసి పుల్కాలు చేశాను. అది కూడా వెరైటీ పుల్కాలని పెట్టాను కదండి. అవేంటంటే శనగలను ఉడకబెట్టేసి దాని మీద అద్దేసి చక్కగా కాలిస్తే భలే ఉన్నాయండి. పిల్లలైనా పెద్దలైనా కూడా ఎంత ఇష్టంగా తింటారని చెప్తాను కదా. ఇదిగోండి ఈ విధంగా తయారు చేసి పెడితే పిల్లలు ఎంత ఆనందపడుతూ తింటారోనండి. మనం ఈ శనగల్ని మొదట ఉడికించి పెట్టేసుకుంటే మనకి తయారు చేసుకోవడం ఈజీ అవుతుందండి. కర్రీ కూడా సూపర్ టేస్ట్ తోటి వచ్చిందండి. ఆ కర్రీలో మనం వాడే మసాలా లవంగ ముక్క, దాల్చిన చెక్క, అలాగే పచ్చి కొబ్బరి, గసగసాలండి. ఈ విధంగా వాడుకుంటే అసలు ఎంత సూపర్ టేస్ట్గా ఉంటుందోనండి. మీరే చూడండి, చక్కటి కలర్లతోటి అదిరిపోయే రుచితోటి ఎంత బాగుంటుందోనండి ఈ కర్రీ. నేను ఎప్పుడూ చెప్పే మాటేనండి, మన హోమ్ ఫుడ్స్ తయారు చేసుకుని తింటే అనారోగ్య సమస్యలు అనేవి మన దరిచేరవని చెప్తాను కదండి. ఈ విధంగా మనం ఇంట్లోనే ఫుడ్స్ తయారు చేసుకుంటే అసలు అనారోగ్య సమస్యలు అనేవి మనకి దరిచేరవండి. చక్కగా బయట తెప్పించుకోవడం వలన ఫుడ్ కలర్స్ వాడేయడం కానీ, అలాగే నూనెలు కాగే కాగే నూనెలు అలాగే వాడేస్తూ ఉంటారు కదా. అందుకని మనం పూర్తిగా బయట ఫుడ్ని అవాయిడ్ చేసి ఇంట్లోనే హోమ్ ఫుడ్స్ తయారు చేసుకుంటే ఎంత మంచిదోనండి. మొదట ఇదిగోండి ఈ విధంగా మనం గోధుమ పిండి, అలాగే గోధుమ పిండి 3 వంతులు వేసి మనం రాగి పిండి ఒక వంతు వేసి దానిలోకి ఉప్పు అలాగే ఒక 3 స్పూన్లు నూనె చేర్చుకోవాలండి. మేము నా పాత వీడియోలు చూస్తే మీకు తెలుస్తుందండి. చక్కగా ఎప్పుడైనా సరే మనం వారంలో ఒక 6 రోజులు 2 రోజులు నేతితో తయారు చేసుకుని కర్రీస్ కానీ అలాగే ఫుడ్స్ అన్నీ కూడా నేతితో తయారు చేసుకోవాలి. 2 రోజులు మీగడతో తయారు చేసుకోవాలి, 2 రోజులు వెన్నతో తయారు చేసుకోవాలి. ఒక్కరోజు మనం ఆయిల్ ఎక్కువగా వాడుకున్నా పర్వాలేదండి, అప్పుడు ఏమి హాని జరగదు, అనారోగ్య సమస్యలు ఏమీ రావండి. ఈ విధంగా నేను ఈరోజు ఆయిల్ తోటి తయారు చేశానండి. మొదట మనం దీనిలోకి క్యారెట్ కర్రీలోకి, శనగల కర్రీలోకి క్యారెట్ వేస్తే చాలా బాగుంటుందండి. ఈ విధంగా 2 క్యారెట్లని అలాగే నాలుగు పెద్ద సైజు టమాటాలని మనం గ్రేవీ తయారు చేసుకుని కర్రీలోకి చేర్చుకోవడం ఎలాగో మీకు చూపిస్తాను. టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు, కానీ ఇలాగ దానిలోకి గ్రేవీలా తయారు చేసి వేసుకుంటే మనకి చాలా చక్కగా వస్తుందండి. ఇది పూర్వకాలం మాది బొటిక్ ఉండేదండి. దాని వలన మేము ఖరీదులకి బొంబాయి వెళ్ళేవాళ్ళం. అక్కడ ఈ కర్రీ తయారు చేసి పెట్టేవారు, ఎంత బాగుండేదోనండి ఈ పులకాల్లోకి. అలాగ నేను వచ్చాక తరచుగా ఇది ఈ విధంగా ట్రై చేస్తే ఎంత బాగా వచ్చిందోనండి. అక్కడ తెల్ల శనగలు పెద్దవి వాడతారు, మనమేమో ఇక్కడ మనకు దొరికే శనగలు చిన్నవి ఈ విధంగా మనం ఉడకబెట్టి వాడుకుంటామండి. ఇదిగోండి మా కోడలు వచ్చాక అన్ని వెరైటీలు చేసి చూపించడం, తను తిని ఇద్దరు నవ్వుకోవడం అండి. వీడియో చూసిన వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు, వాళ్ళ కోడలు వచ్చారు కదా చక్కగా అన్నీ తయారు చేసి పెట్టేస్తుంది ఈవిడని చెప్పి. అలా అనుకోవడం, ఇద్దరు నవ్వుకోవడం అండి. ఇదే సరిపోయింది మాకు. ఇలాగా చూడండి, చెప్పాను కదా మీకు, శనగల్లోకి మసాలా లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, పచ్చి కొబ్బరి, అలాగే గసగసాలు, ఈ నాలుగు వేసేసుకుని మొదట మనం ఈ నాలుగు వేసి పేస్ట్ పౌడర్లా చేసేసుకుని తర్వాత అప్పుడు వాటర్ చేర్చాలి. అప్పుడు ముద్దగా వచ్చి దానిలోకి మనం కర్రీలోకి ఏ విధంగా చేర్చుకోవాలో మీకు చూపిస్తాను. ఈ విధంగా సిద్ధం చేసేసి ఉంచుకోవాలి. చూడండి, మీకు పచ్చి కొబ్బరి అలాగే గసగసాల వలన చక్కటి టేస్ట్ వస్తుందండి. గరం మసాలా బదులు మనం రకరకాల పొడులు వేసుకునే బదులు ఇలాగ లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, ఎలాచి కూడా ఒక రెండు వేసుకోవచ్చు. ఇలా ముద్దలా చేసి పెట్టేసుకోవాలి సిద్ధం చేసి. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు తయారు చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా సరే నేను చెప్పే మాట ఒక్కటే, హోమ్ ఫుడ్స్ ఎప్పుడైనా సరే అమృతతుల్యమైన ఆహారాలని చెప్తాను కదండి. అమృతమయమైన ఆహారాలంటే ఇవే కదా అని చెప్తానండి. మనం ఇంట్లో తయారు చేసుకునే ఫుడ్లు తింటే మన ఆరోగ్యం బాగుండడమే కాకుండా మన ఇంటిల్లిపాది ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుందండి. ఇది ఎప్పుడూ కూడా ఎందుకు చెప్తానంటే, చక్కగా ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్లు తినడం వలన అనారోగ్య సమస్యలు అనేవి కూడా దరిచేరవండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగా ఇంట్లో తయారు చేసి తినడానికి ప్రయత్నించండి. ఇదిగోండి, ఈ విధంగా మనం గసగసాల కొబ్బరి ముద్ద రెడీ చేసి పెట్టేసుకుని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద రెడీగా పెట్టుకుని శనగల్ని మటుకు ఉడకబెట్టి ఉంచుకోవాలండి. ఇలా ఉడకబెట్టి ఉంచి అప్పుడు మనం ఏ విధంగా మీకు కర్రీలో చేర్చుకోవచ్చో చూపిస్తాను చూడండి. మనం మొదట ఇలాగా పొయ్యి వెలిగించి దాని మీద కుక్కర్ పెట్టేసి మనం వాడేవన్నీ కూడా శనగల్ని ఉడకపెట్టుకుంటున్నాము. అలాగే టమాటా ప్యూరీని వేస్తున్నాం కాబట్టి విజిల్ పెట్టక్కర్లేదండి. కర్రీ తయారు చేసుకున్నాక ఒక్క 15 మినిట్స్ బాగా నూనె పైకి తేరుకునే వరకు ఉడికించేసుకుంటే మనకి కర్రీ సిద్ధమైపోతుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే అది సూపర్ టేస్ట్గా ఉంటుంది కర్రీలోకి. ఇలాగ అన్నీ రెడీ చేసేసుకుని మనం చక్కగా పుల్కాలు కూడా మనం చెప్పాను కదండి, పుల్కాల మీద శనగలు అద్ది చేస్తే వెరైటీ పుల్కాలని పెట్టాను కదా మీకు, అవి తయారైపోతాయండి. ఇదిగోండి, మొదట మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టాం కదండి, అది వేడెక్కాక దాంట్లో ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసుకుని తర్వాత ఎలాగా మీకు కర్రీ తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈలోపు మనం టమాటా ప్యూరీని కూడా రెడీ చేసేసుకుంటే మనకి ఈజీగా చకచకా అయిపోతుందండి కర్రీ. అసలు కర్రీ మనం అన్నీ చేర్చుకోవడం అన్నీ కూడా ఒక్క 3 మినిట్స్లో అయిపోతుంది. ఒక్క 5 మినిట్స్ మనం ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇలాగా 5 మినిట్స్లో మనకి కర్రీ తయారైపోతుంది. ఇది ఈజీ ప్రాసెస్ అండి, అసలు కష్టమేమీ కాదు. చక్కగా ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని మనం ప్రిపేర్ చేసేసుకుంటే చక్కటి కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయినదో మీరే చూడండి. ఈ విధంగా మనం ఇదిగోండి కుక్కర్ వేడెక్కగానే దానిలోకి మనం ఆయిల్ వేసి, ఆయిల్ ఎప్పుడైనా సరే వేడెక్కగానే మనం వేసుకోవాలనుకున్న ఎండుమిర్చి కారాన్ని ఒక స్పూన్ కానీ, కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే 2 స్పూన్లు కారం వేసుకోవచ్చు. ఇలాగా ఒక స్పూన్ కారం వేసేసి తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసి వెంటనే మనం ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేవాలి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఉల్లిపాయలు కూడా చేర్చేసి కొంచెం కదుపుకోవాలి. అలా కదుపుకున్నాక మనం దానిలోకి పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ ముక్కలు వేయడం వలన శనగల కర్రీ ఎంత బాగుంటుందోనండి. అలా మన దగ్గర ఉన్న కూరలు కూడా అన్నీ వేసుకోవచ్చు, బంగాళదుంప వేసుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర ఏమన్నా కూరలు ఎక్స్ట్రాగా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు ఒక్క క్యారెట్ ఒకటే మాత్రమే వేసానండి. క్యారెట్, ఉల్లిపాయ, అలాగే టమాటా ప్యూరీ ఇవన్నీ వేసుకుని మనం తయారు చేసుకున్న కర్రీ అసలు రాగి పుల్కాల్లో కొన్నదండి, సూపర్ టేస్ట్ తోటి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగున్నదండి. ఇలాగ ఉడికించిన శనగల్ని ముప్పావు వంతు వేసేసుకుని ఒక పావు వంతు మనం ఉంచుకోవాలి. శనగల్ని ఎప్పుడైనా సరే ముందు రోజు ఉదయాన్నే నానబెట్టుకుంటే మనకి నైట్ ఉదయాన్నే టిఫిన్ చేసుకోవాలనుకున్నప్పుడు నైట్ నానబెట్టేసుకోవాలి. లేకపోతే మనం ఎప్పుడైనా సరే ఒక 8 గంటలు శనగలు నానబెట్టుకుంటే చక్కగా ఉడికి బాగా నానిపోయి మంచిగా ఉడుకుతాయండి. ఇలాగ నానబెట్టుకున్న శనగలను ఉడికించి వేసుకోవడం వలన కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, దాంట్లోకి మనం టమాటా ప్యూరీని ఇలా చేర్చేసుకోవాలి. మిక్సీలో చాలా మెత్తగా ఆడుకుంటే మనకి కర్రీలోకి బాగా కలిసి గ్రేవీలా వచ్చి బాగుంటుందండి. మనం టమాటా ప్యూరీని వేస్తాము, అలాగే గసగసాలు, పచ్చి కొబ్బరి, లవంగ ముగ్గ, దాల్చిన చెక్క ముద్దని వేస్తాం కాబట్టి టేస్ట్ సూపర్ టేస్ట్గా ఉన్నదండి ఈ కర్రీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా మనం గసగసాల పేస్ట్లోకి కొంచెం వాటరు, ఒక చిన్న గ్లాసు వాటర్ చేర్చేసి మనం దాంట్లోకి పోసేసుకుంటే మళ్ళీ ఒక్కసారి మనం విజిల్ పెట్టక్కర్లేదండి. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టక్కర్లేదు. ఈ విధంగా ఉడికించేసుకుంటే ఒక్క 5 మినిట్స్ ఎంత మంచి, ఎంత చక్కటి కర్రీ తయారైపోతుందో మీరే చూడండి. చక్కగా కలర్ ఇలా ఉండడం కానీ రుచి కానీ సూపర్గా ఉంటుందండి. అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపిస్తుంది ఈ కర్రీని. ఇలాగా శనగల కర్రీ ఎంత మంచిదోనండి అసలు. శనగలతో మనం ఏ విధమైన వంటకాలు చేసినా కూడా చాలా హెల్తీ ఫుడ్గా మనం భావించవచ్చండి. చక్కగా ఇలాగ హోమ్ ఫుడ్స్ తయారు చేసుకోవడం కానీ పిల్లలకి తరచూ కూడా పెట్టడం ఉండడం వలన అయితే బయట ఫుడ్స్ అస్సలు అవాయిడ్ చేసేస్తారండి వాళ్ళు. ఇదిగోండి వెరైటీ పుల్కాలని చెప్పాను కదా మీకు. ఇలాగా పుల్కాల మీద మనం శనగలు అద్దేసి కాల్చుకుంటే ఉన్నాయి, ఎంత బాగున్నాయనండి ఈ పుల్కాలు. శనగలు కర్రీ చేసుకుంటున్నాం కానీ మళ్ళీ మనం ఇలా పుల్కాల మీద శనగలు అద్దినా కూడా భలే టేస్ట్ తోటి వేగినట్టుగా వచ్చి చాలా బాగున్నాయండి. ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. చక్కటి ఈ కర్రీ, ఈ పుల్కాలు మీకు నచ్చితే గనక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇలాగ మనం రాగిపిండి వేయడం వలన మనం మొదట కలుపుకునేటప్పుడే అసలు వాటర్ ఎక్కువ పోయకూడదండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసి కలుపుకోవాలి. పూరి పిండి కలిపేటప్పుడు ఎలా వాటర్ పోసినా పర్వాలేదు, కానీ ఇలా రాగిపిండి చేర్చుకున్నప్పుడు మనం వాటర్ కొంచెం ఎక్కువ పల్చగా అయిపోయినట్టు అయిపోతుందండి. అందుకని కొంచెం కేర్ఫుల్గా కలుపుకోవాలి. అప్పుడే మనకి పుల్కాల పిండి చాలా చక్కగా వస్తుందండి. ఈ విధంగా మనం శనగలు అద్దిన రాగి పుల్కాలలో ఎంత టేస్ట్గా ఉన్నాయనండి. రాగి పిండి వేయడం వలన, దానిపైన శనగలు అద్దడం వలన సూపర్ టేస్ట్గా వచ్చినాయి ఈ పుల్కాలు. మనం చక్కగా వారంలో ఒక్కరోజు ఈ విధంగా మనం తయారు చేసుకుంటే ఎంత మంచిదోనండి అసలు. శనగల కర్రీ అలాగే రాగిపిండి పుల్కాలు చక్కటి వెరైటీతోటి ఎప్పుడూ కూడా మీకు ఇప్పటి వరకు ఎన్నో రకాల వంటకాలు చూపించాను కదండి. ఈ విధంగా శనగల కర్రీలోకి మనం గసగసాలు అలాగే లవంగ ముక్క, దాల్చిన చెక్క, పచ్చి కొబ్బరి వేసుకోవడం వలన ఈ కర్రీ సూపర్ టేస్ట్ వచ్చి రుచి అదిరిపోయిందండి. ఎంత బాగా కుదిరిందో ఈరోజు ఈ కర్రీ. ఎప్పుడు చెప్పే మాటేనండి, ఎవరితోటైనా మనం ప్రేమగా చేస్తే, మనం ప్రేమతో చేస్తే చక్కగా కుదురుతాయని చెప్తాను కదండి. మా కోడలు ఉండడం వలన నేను ఏమైనా సరే దానికి చక్కటి వెరైటీస్ చేసి చూపించాలని ఆతృత పడడం వలన, అలాగే తన మీద ఇష్టంగా చేయడం వలన చక్కగా కుదురుతున్నాయండి ఈ కర్రీలన్నీ కూడా. ఎంత బాగా వచ్చిందో ఈరోజు ఈ కర్రీ. దీంట్లోకి పచ్చి ఉల్లిపాయ అలాగే నిమ్మకాయలతోటి తింటే సూపర్గా ఉందండి ఈ కర్రీ. శనగల్ని ఎప్పుడైనా సరే మీకు పెద్ద శనగలు.